ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నామం అతి మధురం సాయి రూపం సుందరం సాయి నామం అతి మధురం సాయి సాయిందరం నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీతాంజలి జై సాయి సాయి ఆ సాయి బోధనలు ఎప్పటికీ ఆచరణాత్మకమే ప్రత్యేకంగా చెప్పుకోవాలండి సాయి జీవ సమాధి చెందే ముందు ఒక మహిళకి అంటే లక్ష్మీబాయి అనే మహిళకి తొమ్మిది నాణాలు ఆయన ఇవ్వడం జరిగింది అవి నవవిధ భక్తి మార్గాలకు సూచికగా అందించారు అయితే ఆ కాలంలో కదా ఆవిడ అప్పుడు ఉండేవారు ఎలా తెలుస్తాయి అసలు మనం చూడగలమా అని అనుకునే వాళ్ళకి ఒక మహద్భాగ్యం లక్ష్మీబాయి గారి ముని మనవడైన అరుణ్ గైక్వాడ్ గారు ఆ నాణాలను అలా కాపాడుకుంటూ వస్తున్నారు వారి వంశం అంతా కూడా అలా ప్రస్తుతం వారిప్పుడు హైదరాబాద్ తీసుకొచ్చారండి స్వయంగా షిరిడి సాయిబాబా వారు అందించినటువంటి ఆ నాణాలు మనం ఇప్పుడు చూడబోతున్నాం విజువల్స్ లో మీరు గమనిస్తున్నారు కదా అవే నాణాలు సరిగ్గా సాయిబాబా వారు లక్ష్మీబాయికి అందించినటువంటివి వారి మనవడు ఇప్పుడు ఇలా హైదరాబాద్ తీసుకురావటం ఒక కార్యక్రమం అందించారు ఇలా మేము కూడా రిక్వెస్ట్ చేసాం మేము చూడాలనుకున్నామండి అండి టీవీ ప్రేక్షకులు కూడా చూపిద్దాం అనుకున్నాం అంటే వారి మనకి కృష్ణకాంత్ పార్క్ పక్కన ఉన్నటువంటి సాయిబాబా టెంపుల్ కి ఆహ్వానించారు అక్కడే ప్రస్తుతం మనం ఉన్నాము చూడండి మన కళ్ళతో స్వయంగా అంటే స్వయంగా ఆయన స్పృశించినటువంటి ఆయన చేతులతో ఇచ్చినటువంటి ఆ కాయిన్స్ ని ఆ నాణ్యాన్ని చూడడం మన అదృష్టంగానే భావిస్తున్నాం లక్ష్మీబాయి గారి ముని మనవడైన అరుణ్ గైక్వాడ్ గారితో ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నామండి వారితో మాట్లాడదాము వారి ఉద్దేశం ఏమిటి అంటే నైన్ కాయిన్స్ ట్రస్ట్ అని స్టార్ట్ చేశారు కేవలం షిరిడీ వెళ్తే మాత్రమే మనం చూడగలం కానీ ఇప్పుడు హైదరాబాద్ లో మనకు భాగ్యం అవకాశం దక్కింది ఒకసారి వారి మాటల్లో విందాం ఆ కాయిన్స్ విశిష్టత ఏమిటి ఆ నాణాల గురించి ఏం చెప్తారనేది राम मैं अरुण शिंदे गायकवाड़ शिरडी से हूँ और लक्ष्मीबाई शिंदे जी का पर पोता हूँ लक्ष्मीबाई जी की पोती जमा शिंदे गायकवाड़ उनका मैं बेटा हूँ आज यहाँ पे नाइन पॉइंट रखे हुए जो बाबा बाबा को लक्ष्मी जी ने एटीन सेवेंटी फाइव टू फिफ्टीन अक्टूबर वन नाइन वन एट तक सेवा किया भोजन सेवा किया और द्वारका मई में सब पूरा जो साफ सफाई रखना वो सब उन्होंने एक मिनिमम 40 45 साल तक सेवा किया तो बाबा ने उनको समाधि लेने के टाइम ये चांदी के नौ सिक्के दिए ये उस दिन दशहरा विजयदशमी, मोहरम बुद्ध जयंती ऐसा सब एक ही दिन में था तो उस दिन ये नवविधा भक्ति के नवरूप बोल के ये भक्तों के लिए दर्शन के लिए चांदी के नौ सिक्के दिए तो ये इसका अभी पूरी दुनिया में प्रचार प्रसार चल रहा है बाबा ने ये सिक्के के दुनिया को एक नवोविधा भक्ति के नवमार्ग क्या है वो बताने के लिए सिक्के दिए ये मैसेज है और हम हमारा मोटो ये है कि ये सिक्कों का जगह जगह पे जाके उसका प्रचार प्रसार हो और भक्ति के मार्ग जो है भक्त आप कौन से भी धर्म के हो हिंदू है मुस्लिम है क्रिश्चियन है लेकिन भक्ति के मार्ग जो गुरु नानक जी है बालाजी जी है लेकिन भक्ति के मार्ग एक समान होते हैं और भक्त के गुण क्या होने चाहिए जो बाबा वो जमाने में वो भक्तों को बताते थे सिखाते थे तो उसी का प्रचार प्रसार में हम लगे हुए हैं और ये जर्नी चलती रहेगी ये जर्नी ज़्यादा से ज़्यादा मुझे लगता है कि दो ढाई साल तक चलेगी इसके बाद इसका एक नवविधा भक्ति मंदिर श्रीडी के बाजू में बनकर ये स्थापित हो जाएंगे आज ये सौभाग्य से यहाँ पे ये मंदिर में है और मैं धन्यवाद देता हूँ सुमन चैनल को सुमन टीवी को और गीतांजलि को उन्होंने ये आप लोगों को सबको इसका दर्शन हो जाए, इसलिए उन्होंने आज पूजा रखा है मंदिर में और ये सब कवर कर रहे हैं। नमस्कार इंसाइड चिंवास गरु। नमस्ते माँ। చాలా సంతోషం మిమ్మల్ని కలవడం ముందుగా జయ నిజంగా అదృష్టవంతులు మనం ముందుగా షిరిడి నుంచి వచ్చినటువంటి తొమ్మిది నాణ్యాల గురించి ప్రేక్షకులకు వివరిస్తారు తప్పకుండా అమ్మా ఈ రోజున మనందరి యొక్క అదృష్టం కొద్ది మనం బాబాగారు గారు స్వహస్తాలతో వారు దేహ త్యాగం చేసిన రోజున పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనో తారీఖు వారు విజయదశమి రోజు మధ్యాహ్నం వేళలో దేహత్యాగం చేసే ముందు స్వయ స్వహస్తాలతో లక్ష్మీబాయ్ సిందేకి ఇచ్చినటువంటి ఈ తొమ్మిది నాణ్యాలని ఇప్పుడు మనం చూస్తున్నాం బాబావారు షిరిడీలో అరవై సంవత్సరాల పాటు నివసించి వారు దేహత్యాగం చేసే ముందు ఈ తొమ్మిది నాణ్యాలని ఇవ్వటంలో ఉన్నటువంటి ఏంటో మనం తెలుసుకుందాం తొమ్మిది అనగానే మనమందరం కూడా తొమ్మిది సంఖ్యకి ఎంతో ప్రాధాన్యత ఉందని అనుకుంటాం అలాగే నవ విధ భక్తులుగా కూడా తెలుసుకుంటాం బాబా భక్తులందరూ కూడా నవవిధ భక్తి మార్గాలని మనమంతా అనుసరించాలని బాబా గారు తొమ్మిది నాణ్యాలను ఇచ్చినట్లుగా అనుకుంటూ ఉంటాం అసలు నవవిధ భక్తి మార్గాలు ఏమిటి మొదటిది శ్రవణము తర్వాత కీర్తనము తర్వాత స్మరణము తర్వాత పాదసేవనము తర్వాత అర్చనము తర్వాత సఖ్యత దాస్యము తర్వాత ఆత్మ నివేదనము ఇలా తొమ్మిది మార్గాలు ఉన్నాయి అయితే బాబా గారు దేహ త్యాగం చేసేటప్పుడు నవ విధ భక్తి మార్గాలను అనుసరించమని సంకేతంగా ఇవి ఇచ్చారు వీటిలో ఉన్నటువంటి అర్థ అంతరార్థం ఏమిటి బాబా గారు ఒక సద్గురు స్వరూపం ఆయన సాక్షాత్తు సచ్చిదానంద స్వరూపుడు ఆయన అందరం కూడా సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి చేయటం మనం ఇలా ఆయన మన గురు స్వరూపంగా చూపిస్తున్నారు అంటే ఆయన గురువుగా ఏదో ఆ తొమ్మిది సంఖ్య ద్వారా మనకేదో సంకేతం ఇస్తున్నారు మనల్ని నవ విధ భక్తి మార్గాలలో అనుసరించమని చెప్తున్నారు అంటే ఎలా అంటే ఒక గురువుని గాని ఒక దైవాన్ని కానీ ఆరాధించాలంటే ఫస్ట్ గురువుని గురించి తెలుసుకోవాలి శ్రవణం అంటే ఏంటి తెలుసుకోవటం తర్వాత కీర్తనము అంటే ఏంటి తెలుసుకున్న తర్వాత మనం వ్యక్తం చేయటం తర్వాత వ్యక్తం చేయడం ఏం చేయాలి వ్యక్తం చేస్తున్నాం తెలిసింది మనం భజన చేస్తున్నాం తర్వాత నిరంతరం కూడా స్మరించాలి అంటే శ్రవణం చేసి మనం తెలుసుకున్నాము కీర్తించాము తర్వాత స్మరణం చేస్తున్నాం నిరంతరం స్మరణం చేస్తే పాద సేవనం చేసేటువంటి భాగ్యం వస్తుంది ఆ సేవనం చేసే భాగ్యం వస్తే అప్పుడు అర్చించగలుగుతాము అలా అర్చిస్తున్నప్పుడు ఏమవుతుంది మనం ఆయనకి దాసులం అవుతాము దాసులం అయితే ఏమవుతుంది భగవంతుడు మనకి సఖ్యత అవుతాడు ఫ్రెండ్ అయిపోతాడు అప్పుడు మనం ఆత్మ నివేదన అంటే ఆయన పరమాత్మ అయితే మనం జీవాత్మ ఈ జీవాత్మ వెళ్ళి పరమాత్మలో కలవటమే ఆత్మ నివేదనము ఇలా మనం నవవిధ భక్తి మార్గాల గురించి చెప్పుకుంటూ ఉంటాం అయితే బాబా గారు సద్గురు కదా ఇంకా ఏదో చెప్పాలనుకుని ఆయన తొమ్మిది ఇచ్చారు సద్గురులు ఏం చెప్తారు అంటే ఇంద్రియ నిగ్రహ శక్తి కావాలి అంటారు అంటే పంచేంద్రియాలు మనలో ఉన్నటువంటి పంచేంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇంద్రియాలని ముందు ఆయనకి సమర్పించాలి తర్వాత మనస్సు బుద్ధి చిత్తము అహంకారము అంటే అంతఃకరణ శుద్ధి కావాలి అంటే ఈ తొమ్మిది మార్గాల్లో మనకు మనము ఆత్మ సమర్పణ చేసుకోవాలి ఎప్పుడైతే గురువును మనం పరిపూర్ణమైన విశ్వాసంతో వారి పాదాలను ఆశ్రయించి మనం పరిపూర్ణంగా సమర్పించుకుంటామో వారి యొక్క అనుగ్రహం ఎప్పుడు కూడా ప్రవహిస్తూనే ఉంటుంది వారి అనుగ్రహం రక్షణగా మనల్ని రక్షిస్తూనే ఉంటుంది మీతో నేను ఉండనని మీరు బాధపడద్దు ఈ శరీరాన్ని త్యాగం చేస్తున్నాని మీరు బాధపడద్దు మీరు ఈ యొక్క తొమ్మిది నాణ్యాల రూపంలో నేను ఇక్కడ ఈ మార్గాన్ని మీరు అవలంబించినట్లయితే ఈ దేహం వెళ్ళిపోతుంది పరిచయం కోసం మాత్రమే ఈ దేహంతో వచ్చాను ఇక దేహంతో పని లేదు నేను పరిచయం అయ్యాను మీకు నేను చెప్పినటువంటి ఈ మార్గంలో జీవించినట్లయితే నిరంతరము మీకు ఆ దైవానుగ్రహం కలుగుతుంది సద్గురులు బోధించినటువంటి జీవన మార్గమే మీకు జన్మరాహిత్యాన్ని ప్రసాదిస్తుంది మరలా జీవితం అనేది లేకుండా ఇప్పుడు నేను శరీరంలో వదిలిపెడుతున్నాను కదా ఈ సమయంలో నేను చేస్తున్నాను మానవ జన్మ రాహిత్యం కోసం మీరు ఈ మార్గాలను అవలంబించండి అంటే గురుమార్గంలో జీవించండి అని బాబా గారు మనకు సందేశాలు ఇచ్చారు స్వయంగా ఇచ్చారు ఆవిడ చాలా అదృష్టవంతురాలు బాబా గారి దగ్గర పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది దాకా రాత్రి వేళలో ఎవరికి ద్వారకామాయలోకి ప్రవేశం లేదు ఈవిడ మాత్రమే వెళ్ళి బాబా గారికి ఆహారం సమర్పించి బాబా గారు ఆహారం తీసుకున్న తర్వాత వారు ఆహారం తీసుకునేవారు వారు ఆహారం తీసుకునేవారు అంతగా సేవ చేశారు ఆవిడ ఆ విధంగా సేవ చేసి బాబా గారు చెప్పాలనుకున్నటువంటి సందేశాన్ని ఆవిడ రూపంలో ఇచ్చారు ఆవిడ పేరు లక్ష్మీబాయ్ సిందే ఆ లక్ష్మీబాయ్ సిందే మనవరాలు శైలజ సిందే పుత్రుడు అరుణ్ గైక్ ఇవాళ మనకు వచ్చిన ఆయన నాలుగో తరం ఆ రోజు నుంచి కూడా అప్పటి నుంచి కూడా సంస్థానంలో బాబా వారి యొక్క సేవలోనే ఉంటూ బాబా గారి తత్వాన్ని అనేక ప్రాంతాలు వెళ్లి ఈ యొక్క నవ విధ భక్తి మార్గములు ప్రచారం చేస్తూ బాబా గారి యొక్క తత్వాన్ని అందరూ అనుసరించాలని చెప్పేసి వారు ప్రచారం చేస్తున్నారు అక్కడ ఒక ట్రస్ట్ ని ఏర్పాటు చేసి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు షిరిడిలోని నైన్ కాయిన్స్ ట్రస్ట్ అని ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా బాబా తత్వాన్ని ప్రచారం చేస్తున్నారు ఎవరైనా షిరిడి వెళ్ళినటువంటి వాళ్ళు అరుణ్ గైక్వాడి గారి ఇంటికి వెళితే వారు ఉన్నారని తెలుసు మనకు వెబ్సైట్ ఉంది ఆ వెబ్సైట్ ద్వారా వారి యొక్క అడ్రస్ దాంట్లో ఫోన్ నెంబర్ అంతా ఉంటుంది ఎవరైనా షిరిడి పెడితే వాళ్ళ ఇంటికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అలాగే బాబా తత్వాన్ని ఎవరైనా ప్రచారం చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఉన్నట్టయితే ఇలా దేవాలయానికి ఆహ్వానిస్తే వారు అవి తీసుకుని వచ్చి బాబా తత్వాన్ని ప్రచారం చేస్తూ ఉంటారు ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్నారండి మళ్ళీ బాబా గారు ప్రసాదించినటువంటి అనుగ్రహం చింతపల్లి సాయిబాబా గారి గుడికి వచ్చారు అక్కడ చింతపల్లి సాయిబాబా గుడి అంటే చింతలకు ఇచ్చే సాయిబాబా ఆ సాయినాథుడు అక్కడికి పిలిపించుకున్నాడు ఈ రోజున ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ పక్కన మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ దేవాలయంలో ఈ సాయినాథుడి సన్నిధిలో మనం బాబాగారి చెంత బాబా గారు స్వయంగా స్పర్శించినటువంటి నాణ్య ఒక గురువు ఒక వస్తువును స్పర్శిస్తే వారు స్పృశించటం వల్ల వారి యొక్క తపశక్తి దానిలో ఉంటుంది అంటే వారి చేతి మీదుగా మీరు విభూతి తీసుకోండి కుంకుమ తీసుకోండి ఏ వస్తువు అయినా తీసుకోండి ఒక గురువు ఆ వస్తువుని మనం తాకినప్పుడు అది ప్రసాదం అవుతుంది అంటే సాక్షాత్తు బాబా గారి యొక్క స్వహస్తాలతో తాకినటువంటి ఆ తొమ్మిది నాణ్యాలు ఇవాళ భక్తులందరూ కూడా తాకి ఎంతో ఆనందంతో బాబా గారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టుగా భావిస్తున్నారు ఇప్పుడు ఉంటారండి హైదరాబాద్ లో మళ్ళీ ఎప్పుడు అవకాశం అంటే ఎన్ని రోజులు ప్రస్తుతానికి వాళ్ళతో కార్యక్రమం అయిపోయింది అయిపోయింది తర్వాత మళ్ళీ ఏదైనా కార్యక్రమం వచ్చినప్పుడు చాలా సంతోషం అర్జున్ గారు అరుణ్ జీ బ్లెస్ట్ అని చెప్పాలి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో విన్నారు కదా ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్నటువంటి కొంతమంది సాయి భక్తులకి అదృష్టం దక్కిందనే చెప్పుకోవాలండి మీరు డైరెక్ట్ గా ఒకవేళ అవకాశం ఉంది అని అంటే కనుక షిరిడి వెళ్లే చూడాల్సిందో షిరిడి వెళ్తున్నప్పుడు మీరు అరుణ్ గైక్వాడి గారిని సంప్రదించవచ్చు నైన్ కాయిన్స్ ట్రస్ట్ అని ఉంటుంది అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్ గా బాబా గారు స్వయంగా లక్ష్మీబాయి గారికి ఇచ్చినటువంటి కాయిన్స్ చూడొచ్చు హైదరాబాద్లో మాత్రం ఇప్పుడు ప్రస్తుతం మాకైతే అదృష్టం దక్కింది ఒకవేళ మీరు ఏమైనా సత్సంగం కానీ ఏమైనా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని అనుకుంటే గనక ప్రత్యేకించి స్థాయి నా చరిత్ర గురించి కావచ్చు సాయి బోధనల గురించి ఇంకా మరింత మందికి తెలియపరిచే విధంగా కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే అప్పుడు మీరు అరుణ్ గారిని సంప్రదించచ్చు అలాగే సాయి శ్రీనివాస్ గారిని సంప్రదిస్తే మీకు మళ్ళీ ఆ కాయిన్స్ తీసుకువచ్చి అక్కడ ప్రదర్శించి ఆ సాయి కృపను అనుగ్రహించే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు కూడా సంప్రదించండి నైన్ కాయిన్స్ ట్రస్ట్ అలాగే డీటెయిల్స్ అన్ని కూడా మీరు వెబ్సైట్ వెబ్సైట్లో వెళ్ళగానే మీకు అన్ని దొరుకుతాయి అంతైనా ఇవాళ మాత్రం మేము ఖచ్చితంగా అదృష్టవంతులు అనే చెప్తాము స్వయంగా ఆ సాయినాథుడు స్పృశించినటువంటి ఆ కాయిన్స్ దగ్గరుండి చూడగలుగుతున్నాం మేము అది మా అదృష్టంగా భావిస్తూ జై సాయి రామ్ జై సాయి